కడప జిల్లా బద్వేలో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో కొత్త ట్విస్ట్ నెలకొంది. లవ్ ఫెయిల్యూర్తో సాయి కుమార్ రెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కలసపాడు మండలం సిద్ధమూర్తిపల్లెకు చెందిన యువతితో మూడేళ్లుగా సాయి కుమార్ రెడ్డి ప్రేమాయణంలో ఉన్నాడు. అమ్మాయి ఇంట్లో పెళ్లికి ఒప్పుకోకపోవడంతో యువతి సాయిని దూరం పెట్టింది. అట్లూరు మండలంలో హార్టికల్చర్ అసిస్టెంట్గా యువతి పనిచేస్తోంది. అమ్మాయి ఆఫీస్కి వెళ్లి పెట్రోల్ పోసి తాను నిప్పండించుకోవాలని సాయి ప్రయత్నించాడు. ఆ ప్లాన్ వికటించడంతో బద్వేల్లోని అక్క వాళ్ళ ఇంట్లో పెట్రోల్ పోసుకొని సాయి కుమార్ రెడ్డి నిప్పండించుకున్నాడు. మొదట షార్ట్ సర్క్యూట్ గా భావించిన పోలీసులు అమ్మాయి ఫిర్యాదుతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది.
ఏం తెలియదు, ఆమె షాపులో ఉన్నది.
కడప జిల్లా బద్వేల్లో జరిగిన అగ్ని ప్రమాద ఘటనలో కొత్త ట్విస్ట్ నెలకొంది. లవ్ ఫెయిల్యూర్తో సాయి కుమార్ రెడ్డి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కలసపాడు మండలం సిద్ధమూర్తిపల్లెకు చెందిన యువతితో మూడేళ్లుగా సాయి కుమార్ రెడ్డి ప్రేమాయణంలో ఉన్నాడు. అమ్మాయి ఇంట్లో పెళ్లికి ఒప్పుకోకపోవడంతో యువతి సాయిని దూరం పెట్టింది. అట్లూరు మండలంలో హార్టికల్చర్ అసిస్టెంట్గా యువతి పనిచేస్తోంది. అమ్మాయి ఆఫీస్కి వెళ్లి పెట్రోల్ పోసి తాను నిప్పండించుకోవాలని సాయి ప్రయత్నించాడు. ఆ ప్లాన్ వికటించడంతో బద్వేల్లోని అక్క వాళ్ళ ఇంట్లో పెట్రోల్ పోసుకొని సాయి కుమార్ రెడ్డి నిప్పండించుకున్నాడు. మొదట షార్ట్ సర్క్యూట్ భావించిన పోలీసులు అమ్మాయి ఫిర్యాదుతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. రైట్కి ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ లైన్లో అందిస్తారు. సుదర్శన్, రైట్కి ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ అందిస్తారు. సుదర్శన్,
బద్వేల్లో నిన్న జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో కొత్త ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. నిజానికి అది షార్ట్ సర్క్యూట్ అనుకొని మొదట పోలీసులు భావించారు. కానీ దాని వెనుక ఒక పెద్ద లవ్ పరిధిలో ఉన్నటువంటి కలసపాడుకు చెందినటువంటి సాయి కుమార్ అనే వ్యక్తి 108 ఉద్యోగిగా డ్రైవర్ గా పనిచేస్తూ ఉన్నాడు. అతనికి అదే మండలంలోని సిద్ధమూర్తిపల్లికి చెందినటువంటి ఒక అమ్మాయితో లవ్ అఫైర్ ఉంది. గత 3 ఏళ్లుగా వాళ్ళు ప్రేమించుకుంటూ ఉన్నారు. అయితే అమ్మాయి ఇంట్లో తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఇక పెళ్లి కుదరదు, ప్రేమ కుదరదు అంటూ అమ్మాయి సాయిని దూరం పెడుతూ వచ్చింది. అయితే దానిని ఓర్చుకోలేని సాయి ఆ అమ్మాయి మీద పెట్రోల్ పోసి తాను అంటించుకొని చనిపోవాలన్న ప్లాన్ తో అట్లూరు మండలంలో ఆ అమ్మాయి పనిచేస్తున్నటువంటి గ్రామ సచివాలయ ఉద్యోగిగా, హార్టికల్చర్ అసిస్టెంట్ గా అమ్మాయి పనిచేస్తుంది. ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళాడు. పెట్రోల్ తీసుకొని ఆ అమ్మాయి మీద పోసి తాను పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నంలో ఆ అమ్మాయి అక్కడి నుంచి చాకచక్యంగా తప్పించుకొని పక్క బిల్డింగ్ లోకి వెళ్ళింది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ సహాయంతో ఆ అమ్మాయి అక్కడి నుంచి బయటపడింది. అయితే ఆ ప్లాన్ వికటించడంతో సాయి అక్కడి నుంచి ఫ్రస్ట్రేషన్ గురై నేరుగా బద్వేలుకు వచ్చాడు. బద్వేలులో ఉన్నటువంటి సాయి కుమార్ రెడ్డి వాళ్ళ అక్క ఇంట్లో అతను ఒక్కడే ఉన్నాడు. వాళ్ళు అక్క బావ పక్కనే ఉన్నటువంటి బట్టల షాప్ లో ఉండడంతో అక్కడ ఒంటరిగా ఉండి తనతో ఏదైతే పెట్రోల్ తెచ్చుకున్నాడో ఆ పెట్రోల్ పోసుకొని ఇంట్లోనే నిప్పంటించుకున్నాడు. పూర్తిగా శరీరం మంటల్లో కాలిపోయింది. ఇల్లు మొత్తం కూడా దగ్ధమైపోయింది. అయితే ముందు జరిగినటువంటి నిన్న మధ్యాహ్నము జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించి అంటే అట్లూరులో జరిగినటువంటి సంఘటనకు పోలీసుల దగ్గర సమాచారం లేకపోవడంతో ఫస్ట్ దాన్ని అగ్ని ప్రమాదాన్ని అనుకున్నారు. అయితే తర్వాత అమ్మాయి అట్లూరు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆ విషయం వెలుగులోకి వచ్చింది. అప్పుడు ఈ కథ అంతా కూడా తెలిసింది. అయితే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి వివరాలు ఎక్కడ వెల్లడించలేదు. నిన్న సచివాలయం దగ్గరికి వచ్చి ఆ అమ్మాయిని వేధించిన వ్యక్తే అక్కడ కాల్చుకొని చనిపోయాడు అన్నదైతే స్పష్టంగా తెలుస్తూ ఉంది. కేవలం ఈ లవ్ ఫెయిల్యూర్ కారణంగానే తాను ఆత్మహత్యకు పాల్పడినట్లుగా పోలీసులు నిర్ధారిస్తూ ఉన్నారు.
Right, thank you Sudarshan, thanks for the details.